హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి అనుకోకుండా ప్రయాణం అండి. అన్నవరం అయితే వెళ్ళామన్నమాట. నేను మా హస్బెండ్, మా వారైతే ఆఫ్టర్ ట్వంటీ డేస్ తర్వాత వచ్చారు. ఇంకా తనే వెళ్దాం అన్నారనమాట. రథం చేయించుకుందాము వెళ్దాము అన్నారు. ఇంకా మగ సాధారణంగా అతనైతే ఏ టెంపుల్స్కి అలా వెళ్ళరు, కాకపోతే ఇంకా తనే వెళ్దాము అన్న తర్వాత ఇంకా మనం అయితే వెనక్కి లాక్కూడదు కదా. ఇంకా చాలా లాంగ్ టైం అయిపోయిందండి మేము వెళ్ళైతే అన్నవరం. ఇంచుమించు ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే వెళ్దాము అన్నారు కదా, ఇంకా ఏం ఆలోచించకుండా అయితే బయలుదేరిపోయామన్నమాట. మార్నింగ్ ఫైవ్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళినప్పటికైతే ఎయిట్ అయిపోయింది. నా బాబునైతే తీసుకువెళ్ళలేదండి. ఇక్కడ నుంచి అయితే చూసారు కదా, పైకి అయితే కొండెక్కేస్తున్నాము అన్నవరం. అంతేనండి, ఏది ఎప్పుడు అవ్వాలని ఉంటే అప్పుడే అవుతుంది కదా. మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అయితే రథం చేయించుకోవాలి చేయించుకోవాలి అనుకుంటున్నాము. అది కాస్త ఇప్పుడు అయిందనమాట. ఇప్పుడైతే మేమైతే వెళ్ళాము. టికెట్, పూజా సామాగ్రి అన్నీ తీసుకొని అయితే ఇంకా రథం అయితే చేయించేసుకున్నామండి. ఇంకా తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చేసాము. బయట అంతా చూసారు కదండి, చుట్టుపక్కల అంతా ఎలా ఉన్నాయో. మా కనిష్ బాబుని కానీ తీసుకొచ్చుంటే ఇంకా అక్కడే ఉండేవాడు. ఫుల్గా బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వాడి కోసం అయితే తీసుకోవడానికి ఏమైనా తీసుకుందామని అయితే చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ చాలా చల్లగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇవి చూసారు కదండి, అది ప్రసాదం అంట. అయ్యవారికి ప్రసాదం పట్టుకెళ్తున్నారు. ఇంకా అన్నవరం ప్రసాదం అంటే చెప్పవసరం లేదు కదండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఎవరైనా ఎవరైనా ప్రసాదం అనేది అడిగి తీసుకోవాలంటండి. ఈ సత్యనారాయణ స్వామి ప్రసాదం చాలా మహిమగల దేవుడు. ఇక్కడ చూసారండి ఎలా ఉన్నాయో ఇవి ఆంజనేయ స్వాములు. ఎవరిని ఏమనకుండా హనుమాన్లు అయితే కూర్చున్నాయన్నమాట. మేము ఫొటోస్ వీడియోస్ తీస్తున్నప్పుడు అయితే కొంచెం భయం వేసింది, అవి ఏమైనా ఎగురుతాయి ఏంటో అని. కానీ ఎవరిని ఏమనలేదు, చక్కగా కూర్చున్నాయన్నమాట. ఇంకా నేను మా వారు అయితే ఇలా కూర్చున్నాము.
అక్కడే భోజనాలు కూడా అయ్యాయి అన్నమాట. ఇంకా భోజనం చేసి వచ్చేసిన తర్వాత అయితే <coughs> బ్యాట్ అయితే తీసుకున్నాను. ఇంకోటి అయితే బేరం ఆడామన్నమాట. అది టూ హండ్రెడ్ చెప్పారు. మళ్ళీ అది తీసుకోవడానికి మా ఆయన అయితే వెళ్ళారు. అదిగో చూసారు కదా, వెళ్తున్నారు. మా ఇంకో బుడ్డోడు ఉన్నాడనమాట, మా మరిది కొడుకు. వాడి కోసం అయితే తీసుకోవడానికి వెళ్తున్నారనమాట ఇక్కడ. ఇంకా ఇద్దరికి తీసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోవాలి. చాలా పెద్ద టెంపుల్ కదండి, చాలా రోజులు అయిపోయింది నేను వెళ్ళి.
ఏ అబ్బాయి వస్తున్నది, పట్టుకెళ్ళిపోయింది. ఏ ఇంకా ఉన్నాయేమో చూడు అందులో, ఇంకలేవా? అబ్బాయి దూరంగా ఉండి చెయ్యి.
ఇంక అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి ఇంకా డైరెక్ట్గా ఇంటికే అనుకున్నాము. కానీ ఇంటికి వెళ్ళకుండా మధ్యలో తుని లోవ అంటారు కదండి, తలుపులమ్మ తల్లి లోవ, అక్కడికైతే వెళ్ళాము. అసలు ఈ గుడి చూసి అయితే మేము ఇంత డెవలప్ అయిపోయిందో అనుకున్నామండి. గుడి అయితే చాలా పెద్దది కడుతున్నారంట. ఇప్పుడు అలాంగ్ టూ త్రీ ఇయర్స్ నుంచి కడుతున్నారంట. ఇంకా ఇది అవ్వడానికి అయితే ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా అవుతుందంటండి. మాదైతే ఇక్కడ కూడా దర్శనం అయితే ఇదైతే అస్సలు అనుకోలేదండి. అంటే ఇంక అన్నవరం ఒకటి వెళ్ళి ఇంక డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాము. కాకపోతే ఇంకా అమ్మ మహిమే అనుకోవాలి. ఇంకా అక్కడ దాకా వచ్చి నా గుడికి రాకుండా ఉంటారా అని అనుకున్నారో ఏంటో, సడన్గా ఒక దగ్గర అయితే కూల్ డ్రింక్ తాగుదామని, షర్బత్ తాగుదామని ఆగామన్నమాట. ఆ తర్వాత ఇంకా అక్కడ అడిగామన్నమాట, గుడి ఎన్ని గంటల వరకు ఉంటుంది ఏంటి అని అడిగితే ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది అన్నారు. ఇంకా ఇంకెందుకు లేటు, వెళ్ళిపోవచ్చు అని ఇంకా అనుకోకుండా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. గుడి అయితే ఎంత పెద్దది కడుతున్నారంటే చాలా. మేమైతే ఇటు నుంచి కొండ ఎక్కినప్పుడు కొంచెం మాకు కాళ్ళు నొప్పి వచ్చాయి. కానీ డౌన్ దిగినప్పుడు మాత్రం చూసారు కదండి గుడి ఎంత పెద్దది కడుతున్నారో. లోపల మనం సింహాచలం ఈ అన్నవరం ఎలాగ తీర్థం అవుతుందో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇప్పుడైతే ఉంది.
ఇంకా రూమ్స్ వచ్చే వాళ్ళకి ఇంకా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. చక్కగా అయితే దర్శనం అయితే చేసుకొని అయితే ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఓకేనండి, thanks for watching. Bye bye. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. Bye bye.